భారతదేశం గర్వించదగ్గ దర్శకధీరుడు rajamouli గురించి అందరికీ తెలుసు. ఆయన తీసేటువంటి సినిమాలు ఇప్పటివరకు కూడా ఒక్కటి కూడా ఫ్లాప్ కాలేదు. ప్రతి సినిమాకి తన రేంజ్ పెంచుకుంటూ ఆయన వెళ్ళడం జరిగింది. సో ఆయన తీస్తున్నటువంటి సినిమాలకు కథ అందిస్తున్నది ఆయన తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారే. ఈ విజయేంద్ర ప్రసాద్ గారు తాజాగా హైదరాబాద్లోని ఒక కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ ambedkar గురించి చాలా అద్భుతమైన ఆశ్చర్యకరమైన వ్యాఖ్యలు అయితే చేశారు. అందులో ప్రధానంగా ఆయన కొత్తగా ఒక సినిమా కథ రాస్తున్నానని, ambedkar జీవిత చరిత్రకు సంబంధించి ఒక రీసెర్చ్ చేసి ఆ రీసెర్చ్ ఆధారంగా కథ తయారు చేస్తున్నానని ఆయనే స్వయంగా చెప్పారు. సో విజయేంద్ర ప్రసాద్ గారు ఏ సినిమా తీసినా కూడా, ఏ సినిమాకి కథ రాసినా కూడా rajamouli నే దానికి దర్శకత్వం వహిస్తారు. దీనికి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, rajamouli నెక్స్ట్ ప్రాజెక్టు ambedkar జీవిత చరిత్రకు సంబంధించి ఉండబోతుందని. అయితే విజయేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతూ రెండు విషయాలను, బాబాసాహెబ్ ambedkar జీవితంలోని రెండు విషయాలను అయితే ఆయన చెప్పడం జరిగింది. అందులో ఒకటి ఫన్నీయెస్ట్గా చమత్కారంగా చెప్పారు. రెండోది చాలా భావోద్వేగభరితంగా ambedkarకు రాజకీయాలపై ఎందుకు అవగాహన వచ్చింది, అవగాహన తెచ్చుకోవడానికి కలిగిన పరిస్థితులు కూడా ఆయన వివరించారు. అందులో మొదటిది, ambedkar భార్య రమాబాయి అనారోగ్యంతో హాస్పిటల్లో ఉంటుంది. ఆ సమయంలో ఆయన దగ్గరకు వచ్చి, మీరేమి టెన్షన్ పడవద్దు, నాకు తాగడానికి కొంచెం మంచినీళ్ళు తీసుకురండి అని అడిగింది. వెంటనే ambedkar అక్కడ ఉన్నటువంటి మంచినీళ్ళు రమాబాయికి ఇవ్వడానికి ప్రయత్నిస్తే, నాకు ఎక్కడ కాదు, మా ఊరిలో ఉన్నటువంటి మంచినీళ్ళు కావాలి అని ఆవిడ అడుగుతుంది. సో ఆయన అప్పటికే లా చదువు ఉంటాడు, మంచి విద్యావంతుడు కాబట్టి సూటు బూటు వేసుకుని రమాబాయి సొంత ఊరికి వెళ్ళి అక్కడ నీరు తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు. అక్కడ దళితులు, అణగారిన వర్గాలు తాగేటువంటి నీరు మురికి వాసనతోటి కంపు కొడుతూ ఉంటుంది. సో ఆ నీరు తీసుకెళ్ళలేదు కాబట్టి తీసుకెళ్ళలేడు కాబట్టి ఆ పక్కన ఉన్నటువంటి మంచినీటి చెరువులో నీరు తీసుకెళ్ళడానికి ఆయన ప్రయత్నిస్తాడు. వెంటనే రమాబాయి సోదరుడు అక్కడికి వచ్చి, బావగారు ఎప్పుడు వచ్చారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతారు. రమాబాయికి మంచినీళ్ళు తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్తాడు. సో మనం ఇక్కడ మంచినీళ్ళు తీసుకోవాలంటే వారి అనుమతి తీసుకోవాలని అక్కడ ఉన్నటువంటి ఒక కాపలాదారుడిని చూపిస్తాడు. చూపిస్తూ తనకి రెండు చేతులు ఉండవు అప్పటికే. ఎందుకు అనంటే ఆ మంచినీరు తీయడానికి ప్రయత్నించడం వల్ల తన రెండు చేతులు నరికేశారని చెప్తూ ఇది చెప్తాడు. సో ఈయన ఆ కాపలాదారు దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు కావాలని అడిగితే ఈయన సూటు బీటు అన్నీ చూసి ఈయన ఉన్నత వర్గాలకు చెందిన వ్యక్తి అనుకుని మంచినీళ్ళు కావాలంటే తీసుకోండి అని అంటాడు. వెంటనే మీరు ఏ వర్ణం అని అడిగితే పలానా అణగారిన వర్గం కాబట్టి మీరు మంచినీళ్ళు తీసుకోవడానికి అనుమతి లేదు, జమీందారు గారు అనుమతి తీసుకోండి ఫస్ట్ అంటాడు. జమీందారు గారి దగ్గరికి వెళ్దాం పదా అంటే మీరు సూటు బోటుతో వెళ్ళొద్దు, ఈ బట్టలని విప్పేసి గోచి కట్టుకుని వెళ్ళమని చెప్తాడు. సో ambedkar అంత చదువుకున్నా కూడా భార్య ఉన్న పరిస్థితి, ఆమె కోరికను తీర్చడానికి మంచినీళ్ళ కోసం అనుమతి తీసుకోవడానికి బట్టలను విప్పేసి గోచి కట్టుకుని జమీందారు దగ్గరికి వెళ్తే ఆ జమీందారు తీవ్రంగా ambedkarను అవమానిస్తాడు. నేను ఎంత చదువుకున్నాను, ఈ స్థాయిలో ఉన్నాను, నాకు ఇప్పటికీ మేము నీళ్లు తాగడానికి మాకు అవకాశం లేదా అని లోపల లోపల మదన పడతాడు. ఆ సందర్భంలో ambedkarకు ఒక గ్లాసులో ఆ జమీందారు మూత్రాన్ని పట్టి ఇచ్చి అది తాగమని, లేదా నీ భార్యకు తాగిచ్చు అంటాడు. ఆ ఇచ్చేటప్పుడు కూడా మీరు సముద్రం నీరు కూడా తాగుతారు కదా, ఏ నీరైనా మీరు తాగేస్తారు కదా అంటూ కొన్ని బూతులు తిడుతూ, అవహేళన చేస్తూ, అవమానిస్తూ ఆ యొక్క తన మూత్రాన్ని గ్లాసులో పట్టిస్తాడు. ఇది ఎవరో కాదు, ambedkar మీద రీసెర్చ్ చేస్తున్నటువంటి rajamouli గారి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు చెప్పారు. ఈ మాటలు విన్నప్పుడు చాలామంది చలించిపోయారు. ఆయన విజయేంద్ర ప్రసాద్ గారు ఇంకేమన్నారంటే, ambedkarకి ఆ రోజునే ఎంత చదువుకున్నా కూడా రాజకీయాల్లో మనం ఉండాలి, అధికారంలో భాగస్వామ్యం కావాలి, దళితులు, నిమ్న వర్గాలు వీళ్ళందరూ కూడా అగ్రవర్ణాల చేతిలో బలైపోకూడదు, సమిధల్లా మారిపోకూడదు, మేము కూడా నిలదొక్కుకోవాలంటే రాజ్యాధికారంలో ఉండాలి, రాజకీయాల్లో ఉండాలనే ఆలోచన ambedkarకి అప్పుడే కలిగిందట. సో ఈ విషయాన్ని విజయేంద్ర ప్రసాద్ గారు చెప్పారు. అలాగే ambedkarకి సంబంధించిన, అలాగే ambedkar భార్య రమాదేవితో అలాగే ambedkar భార్య రమాబాయితో వాళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ చెప్పారు. ambedkar ఒక పుస్తకం ఇచ్చి రమాబాయితో ఈ పుస్తకం చదివావా అని అడుగుతారట. ఆమె నేను చదవలేదు అంటుందట. ఎందుకు చదవలేదు అంటే తలనొప్పి వచ్చింది అంటుందట. తలనొప్పి వచ్చినప్పుడు టీ తాగొచ్చు కదా అంటాడట. టీ పొడి లేదు అంటుందట. వెళ్ళి షాప్కి వెళ్ళి టీ పొడి తెచ్చుకోవచ్చు కదా అంటాడట. ఆవిడ టీ పొడికి డబ్బులు లేవు అంటుందట. ఈయన అరువు తీసుకురావచ్చు కదా అన్నాడట. మళ్ళీ ఆమె అరువు తేవాలంటే సంతకం పెట్టాలి కదా, నేను చదువుకోలేదు అంటుందట. సో ఇలాంటి ఫన్నీయెస్ట్ కన్వర్జేషన్ కూడా విజయేంద్ర ప్రసాద్ గారు చెప్పారు. ఆయన రీసెర్చ్ మరి ఏ స్థాయిలో చేశారు, ఎక్కడెక్కడ తిరిగారు, ఎంతమందిని కలిశారు, ఎంతమందితో మాట్లాడారో తెలియదు. కానీ ఈ తరహా ఈ రెండు విషయాలు కూడా చెప్పడంతో మాత్రం సభికులందరూ కూడా చాలా ఉద్వేగానికి లోనైపోయారు. విజయేంద్ర ప్రసాద్ గారు ఒక కథ రాస్తే ఈ స్థాయిలో ఉంటుంది. ఆయన రామాయణ భాగవతాలు కానీ, పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ క్షుణ్ణంగా చదివి అక్కడి నుంచే కథను తీసుకొస్తాడు. ప్రభాస్ను కూడా అర్జునుతో పోల్చడం, అర్జునుడు వంటి రూపం, కృష్ణుడు వంటి లక్షణం, ఇవన్నీ, రాముడు వంటి గుణం, ఇవన్నీ చెప్తారు కదా. సో దేవుళ్ళ క్యారెక్టర్ నుంచి సినిమాల క్యారెక్టర్ని నిర్మించినటువంటి విజయేంద్ర ప్రసాద్ గారు బాబాసాహెబ్ ambedkar గురించి అద్భుతమైన కథను రెడీ చేయబోతున్నారు. ఈ కథలో ఆయన ఆల్రెడీ రెండు విషయాలు చెప్పారంటే సినిమాలో ఈ రెండు సీన్లు ఉండొచ్చు, అలాగే ఇలాంటి కొన్ని వందల సీన్లు ఉండొచ్చు. సో వీటిని చాలా ఆల్రెడీ అందరికీ తెలిసి ఒక రాజ్యాంగం రాశాడనో, అబ్బ ఇబ్బందులు ఎదుర్కొన్నాడనో వీటినే కాకుండా వాటి మూలాల్లోకి వెళ్ళి ఏ స్థాయిలో ఆయన ఇబ్బందులు గురయ్యాడు, ఆయన రాజకీయాల్ని ప్రభావితం చేయడానికి నిమ్న వర్గాలు ముందుకు రావాలని ఎందుకు అంత బలంగా సంకల్పించాడు అనేటువంటి విషయాల్ని విజయేంద్ర ప్రసాద్ గారు రాయబోతున్నారు. ఆ విషయాల్ని ఆయనే అఫీషియల్గా చెప్పారు. ఇంకా మిగిలింది ఒకటే, rajamouli గారు ఈ సినిమాని టేకప్ చేస్తారా, చేస్తే ఎలా చేస్తారా అనేది కూడా తెలియాల్సిందే. ప్రస్తుతానికి గ్లోబ్ ట్రాటర్ సినిమా చివరి దశలో rajamouli ఉన్నారు. సో ఈ సినిమా తర్వాత ambedkar చరిత్రను కానీ, విజయేంద్ర ప్రసాద్ గారు రాసేటువంటి కథను కానీ ఆయన తెరకెక్కించాలని బాబాసాహెబ్ ambedkar అభిమానులు అయితే మనస్ఫూర్తిగా కోరుకున్న పరిస్థితి.